నమస్తే, RRR మీడియాకి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ విధి విధానాలపై జీవో విడుదలపై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రైతులకు బేషరతుగా 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని, రైతులకు రేషన్ కార్డులున్న వారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని ఆదేశించడం దుర్మార్గమైన చర్య అన్నారు. మీరు ఏదైతే క్యాట్ జీవో కింద 12.12/2018 అని చెప్పారో, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తేదీ నుండి 2వ తేదీ 6వ నెల 2024 తేదీని పరిగణలోకి తీసుకుని రుణమాఫీ చేయాలని, గత 10 సంవత్సరాల నుండి తెల్ల రేషన్ కార్డులు జారీ చేయనందున రైతుల కుటుంబాలలో ఒకే ఒక్కరికి రుణమాఫీ చేస్తామంటాం సరికాదన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు ఎటువంటి బేషరతులు విధించకుండా రైతులకు రుణమాఫీ చేయాలని, రీషెడ్యూల్ చేయించుకున్న రైతులకు కూడా రుణమాఫీ చేయాలి, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం లాగే మీ ప్రభుత్వాన్ని కూడా కర్ర కాల్చి వాత పెడతాం ఖాయం మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ రూరల్ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు కప్పర కల్లా కరుణాకర్, రాష్ట్ర నాయకులు గొంగల్లా బాలేష్, పోచారం మున్సిపల్ ప్రధాన కార్యదర్శి గుండె నరేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు వీరారెడ్డి, ఉపాధ్యక్షులు చామకూర సత్యనారాయణ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ యువ మోర్చా అధ్యక్షులు విక్రాంత్ రెడ్డి, బీజేపీ నాయకులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికా మరియు మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన అంటే ముఖ్యమంత్రి ఏదైతే జీవో విడుదల చేసిన రైతుల పక్షాన తెలంగాణ రైతుల కోసం రుణమాఫీ చేస్తామని చెప్పి, అయితే రుణమాఫీలో గత ఎన్నికల్లో ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఇచ్చిన ప్రతి దగ్గర మీటింగ్లలో నేను వచ్చిన వెంటనే నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు నిన్న ప్రభుత్వం నుంచి జీవో వచ్చిన తర్వాత ఈరోజు స్పందించాల్సిన రైతుల పక్షాన మేము ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తానని ఒక హామీ ఇచ్చిండు. కానీ ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరికి కాదు, దాదాపుగా ఒక 20% మందికే 20% మంది రైతులకే రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ఏదైతుందో రేషన్ కార్డు కంపల్సరీ అంటున్నాడు. రేషన్ కార్డు గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వకపోవడం వలన ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కలిపి ఒకటే కుటుంబంలో ఉన్నారు. ఆ రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు అర్హత కూడా ఈరోజు ఇంత ముందుకు అంటే ఒక ఆటో ఉన్నా, ఒక ట్రాక్టర్ ఉన్నా, ఒక బైక్ ఉన్నా కూడా రేషన్ కార్డు కట్ చేసిండ్రు. ఇట్లా రైతులని అన్యాయం చేయాలి, రైతులను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో ఈ కాంగ్రెస్ పార్టీ అనుకోండి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా 8 ఏళ్ళు కావస్తా ఉంది, దాదాపు వందల మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకున్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇట్లా మీరు షరతులు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే రైతుల పక్షాన ఒకటే అడుగుతా ఉన్నాం. 2018 సంవత్సరం కాదు, 2014 ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రైతులు రుణాలు తీసుకున్న తర్వాత కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో కేసీఆర్ ఇట్లనే మాటలు చెప్పి రైతులను మోసం చేసిండ్రు, రైతులే ఆయన బొందబెట్టిండ్రు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, మీరు 2018 సంవత్సరం అనుకుంటా 2014 సంవత్సరం నుంచి తీసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులకు లబ్ధి చేకూర్చుతుంది. అయితే నువ్వు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతుల కోసం ఆగస్టు 15 లోపల చేస్తా అని చెప్పి ఏదో ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ చాలా ప్రెస్ మీట్లు చెప్పిండు. కానీ నువ్వు ఇచ్చిన ఏదైతే హామీలు అమలులో మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఈరోజు 2 లక్షల రుణమాఫీలో దాని ఇంట్రెస్ట్ కూడా ఇప్పటివరకు అంటే కాంగ్రెస్ 5 సంవత్సరాల నుంచి ఇంట్రెస్ట్ 3-4 లక్షలైంది. ఇట్లా నువ్వు అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ముఖ్యంగా మేము ఏమంటున్నామంటే ఎన్నికల్లో ఈ రీషెడ్యూల్ చేయించుకున్న రైతులకు అంటే కొంతమంది రైతులు వాళ్ళు రుణాలు తీసుకున్న తర్వాత వాళ్ళు రీషెడ్యూల్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అంటే 4-5 సంవత్సరాలు కొంతమంది రైతులు ఏంటంటే బ్యాంకులలో ఇబ్బంది పెడుతున్నారు, భయంతోనే రీషెడ్యూల్ చేసుకున్నారు. కాబట్టి ఆ రీషెడ్యూల్ చేసుకున్న రైతులను కూడా నువ్వు ప్రతి ఒక్కరికి ఈరోజు రుణమాఫీ చేయాలని మేము బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మభ్యపెట్టే మాటలు చెప్పి ఈరోజు ఆరు హామీలను 6 హామీలు పోయినాయి. ముఖ్యంగా రైతుల కోసం అయితే మేము నిరంతరం పోరాటం చేస్తున్నాం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు మేము మేడ్చల్ నియోజకవర్గ తరఫున మా బీజేపీ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన 10 రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనన్నా మీరు రుణమాఫీ చేయండి. కానీ ఇట్లా హామీలు అబద్ధం హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తే మాత్రం రైతులు ఉసురు తగులుతుంది. ఇప్పటికే కేసీఆర్ పోయిండు, నెక్స్ట్ రేవంత్ రెడ్డి కూడా అతి త్వరలో రైతుల అంటే చనిపోయిన 700-800 కుటుంబాలు దాదాపు ఉండొచ్చు, ఆ కుటుంబాల ఉసురు కూడా తగులుతుంది రేవంత్ రెడ్డికి. కాబట్టి దయచేసి మేము బీజేపీ పార్టీ తరఫున ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.